మర్రిగూడ మండలం ఖుదాబక్షపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల తొమ్మిది రెండు వేల పది సంవత్సరం పదవ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం ఘనంగా జరుపుకున్నారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదువుకున్న రోజుల్లో జరిగిన తీపి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఆనందపడ్డారు. ఉల్లాసంగా ఉత్సాహంగా ఆత్మీయ సమ్మేళనం జరిగింది. అనంతరం రెండు వేల తొమ్మిది రెండు వేల పది సంవత్సరంలో విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులను పూర్వ విద్యార్థులు శాలువాలతో ఘనంగా సన్మానించారు. గుర్తుగా సీళ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రఘునందన్ రెడ్డి, యాదయ్య, శ్రీరమణ, ప్రమీల, ధనలక్ష్మి, మున్ని, సునీత, పూర్వ విద్యార్థినులు మాదగోని శివ, పతంగి మహేష్, మాజిద్ మిద్దా, శంకర్, మాదగోని యాదగిరి, యాట యాదగిరి, వీరమల్ల రాజు, గుడ్డి ఖదీర్, బిచ్చల భార్గవి, పల్లె విఘ్నేశ్వరి, మాధవగోని జ్యోతి, పొట్ట స్వప్న తదితరులు పాల్గొన్నారు.
ఈ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంకు విచ్చేసిన యువకులకు, ఫ్రెండ్స్లకు, అట్లాగే గురువులకు నా యొక్క ధన్యవాదాలు. నేను నా వృత్తి వచ్చేసి తాపి మేస్త్రి కాంట్రాక్టర్, అట్లాగే గ్రామ మత్స్యశాఖ అధ్యక్షుని కూడా ఈ గ్రామానికి. నేను చదువుకున్నప్పుడు ఈ స్కూల్లో మన చిన్నప్పటి నుండి మన శ్రీరమణ సార్ గారు నాకు చిన్నప్పటి నుండి పచ్చి తెలుసు. అట్లాగే యాదయ్య సార్ కూడా మాది విడిపోని అనుబంధం. తూ భగవాన్ నాకు అప్పుడు ఇల్లు వచ్చినప్పుడు నాకు ఇంది వాళ్ళు రాలే సారు నన్ను కూర్చోబెట్టి మంచిగా చెప్పినప్పుడు ఇంత వాళ్ళు పర్ఫెక్ట్గా చదువుతారు మేడం. ఇప్పుడు ఏమొస్తుంది. అట్లాగే మన రఘునందన్ రెడ్డి సార్ కూడా ఇంగ్లీషు నాకు ఎంతో ప్రోత్సహించిండు. సార్ నా తప్పులు పోయినప్పుడు నన్ను కొట్టిండు, కానీ నేను ఏమంటే మన గురువేగా కొట్టినా కొని నేను మా యువకులను కూడా నా వల్ల కొంతమంది కొంచెం బాధపడ్డారు, కొంతమంది నవ్వీరు. నేను ఎందుకు వచ్చినా కొంతమంది కూడా అనుకోరు, మనసులే అనుకోరికి బయట ఒప్పుకోకు. అట్లాగే మన ప్రమీల మేడం గారు సోషల్ ఎంతో అద్భుతంగా వర్ణించారు. ఒక క్వశ్చన్ నాకు ఇంకా గుర్తుంది, మీకు తెలుసా? నెపోలియన్ ఎప్పుడు పుట్టింది తెలుసా మీకు? నెపోలియన్ పదిహేడు వందల అరవై తొమ్మిది కోసిక అనే ద్వీపంలో అజేసి అనే గ్రామంలో జన్మించిండు. అది ఇంకా గుర్తుంది నాకు మైండ్లో. మేడం మీరు చెప్పిన ఇంకా ఇంకా నాకు మైండ్లో ఉన్నాయి మేడం. అట్లాగే ఆంజనేయ సారు ఇప్పుడు లేరు, అతను కూడా మంచిగా చెప్పిండు పద్యాలు, పాఠాలు, సందులు, సమాసాలు. మన ధనలక్ష్మి టీచర్ కూడా ఎంతో లెక్కలు మా బ్యాస్ ఇక మాకు లెక్కల సబ్జెక్ట్ వచ్చిందంటే ఇక మాకు ఎంతో బాధపడేది, మేము భయపడేది, అమ్మ ఇంత ఇంత పెద్ద లెక్కలు ఎట్ట వేయాలని. మేడం ఏం కాదు మీరు నేర్చుకోండి వస్తాయని కూడా మేడం చెప్పేది. ఇక మేము కొంతమంది క్వశ్చన్ మాకు తెలియదు, కానీ నాకైతే సగం వచ్చేసినాయి, మీకు ఎంత వచ్చినాయి కానీ.
అలాగే మన అంజయ్య సార్ గారు చాలా చక్కగా చెప్పారు. ఈ చెట్లు మేమన్నా లేని సార్ కొట్టపోయేది.
ఆడికి ఉరికొట్టి నుంచి పోయి ఉరికొచ్చి బస్సు ఎక్కిస్తుంటారు, అంత శ్రద్ధ తీసుకుంటారు. అయినా కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మన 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 ప్రైమరీ స్కూల్కి వచ్చి మళ్ళీ జాయిన్ అయ్యింది. ఎందుకంటే అక్కడ కూడా చదువు రాలేదు సార్. అంటే మనం చదువుకోవాలి, చదువుకునే దృక్పథం మనకు ఉండాలి. సిన్సియర్ మన క్లాస్ రూమ్లో కూర్చుంటే ఎవరికైనా చదువు వస్తుంది, రాదా? ఎందుకు రాదు చెప్పండి చదువు? నేను మళ్ళా బండ గురించి చెప్తున్నాను, అద్భుతంగా నాలెడ్జ్ ఉండి అద్భుతంగా చెప్పాలనే తపన ప్రభుత్వ ఉపాధ్యాయునికే ఉంటుంది. మళ్ళా చెప్తాను, ప్రభుత్వ ఉపాధ్యాయునికే. ఎందుకంటే ఆయన ఏమైనా జీతం తీసుకుంటాడు, ఇంకేమన్నా జీతం ఎక్కువ వస్తే ఇంకో పాఠశాల పోతాడు. కానీ ఈ బడికే నేను తాపత్రయపడి ఈ పిల్లలకి చెప్పాలని ఎన్నడూ ఉండదు ప్రైవేట్లో. కాకపోతే ఆయన సంపాదన కోసం సంపాదన కోసం మాత్రం ఆలోచిస్తాడు. కానీ ఇక్కడ ఈ పిల్లలు బాగుండాలి, నేను ఎంత కష్టపడా నాకు ఇదే జీతం వస్తుంది, కష్టపడకపోయినా ఇదే జీతం వస్తుంది. కష్టపడే వాళ్ళందరూ ఏం చేస్తారంటే ప్రభు ఈ పిల్లలు బాగుంటే మా వ్యవస్థకు బాగా పేరు వస్తుంది, బాగుంటుంది, దే దేశం గురించి ఆలోచిస్తాం. ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఎప్పుడు కూడా దేశం గురించి ఆలోచిస్తాడు, పిల్లల పిల్లల యొక్క నైతికత గురించి ఆలోచిస్తాడు. మనం ఇక్కడ చెప్పిన మోటివేషన్, పిల్లలు ఇలా బాగుండాలి అలా బాగుండాలి, మీరు ఇది చేయండి అది చేయండి అని ఏ ప్రైవేట్ స్కూల్లో చెప్పరు. మోటివేషన్ ఉండదు వాళ్ళకు, నైతిక విద్య అనేది ఉండదు. ఎంతసేపు బట్టి పట్టించడం, మార్కులు వేయించడం. మీకు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఒకరోజు పేపర్ ముందర ఇస్తారు, బిట్ పేపర్లు చెప్తారు, ఒకరోజు ప్రాక్టీస్ చేపిస్తారు, అదే పేపర్ ఇస్తారు. తెలుసుగా మీకు. మేము ఎన్నడైనా మీకు అట్లాంటి పేపర్ ఇచ్చినామా? ఒక్కరోజైనా ముందర ఒక్క క్వశ్చన్ అని చెప్పినా చెప్పాం. ఖచ్చితంగా మీరు చదువుకోవాలి, మీకు హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ రావాలి. పది మార్కులు వచ్చినా కూడా మీ సొంత మార్కులు రావాలని మేము తాపత్రయపడతాం అన్నమాట. ఈ పది మార్కులు వంద మార్కులు అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు పది ఇప్పుడు.
యాక్చువల్గా నేను ఈరోజు రాలేకపోయాను, బట్ మా సార్ వాళ్ళు, మా ఫ్రెండ్స్, వీళ్ళందరినీ, మా బెస్ట్ ఫ్రెండ్స్ అంటే ఎప్పుడో అప్పుడు కలుస్తూనే ఉంటాం, మేము మాట్లాడుకుంటూనే ఉంటాం, కానీ అందరూ కలవలేరు కదా, అందుకోసమే అనేసి నేను మా హస్బెండ్ని అడిగి తను కూడా వెళ్ళమన్నాడు. కాకపోతే నేను ఇంకా ఎంకరేజ్ చేస్తానని వచ్చాను. అలాగే సార్ వాళ్ళు, మేడం వాళ్ళు పూర్వ ఈ రోజు వచ్చినందుకు చాలా thanks తెలియజేస్తున్నాను సార్ మీ అందరికీ. అలాగే మీరు బోధించిన విద్య కూడా మాకు భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగపడుతుంది అని నేను ఈరోజు ప్రూవ్ చేస్తున్నాను. ఎందుకంటే సమాజంలో అందరూ ఉంటారు, అందరిలో మనం ఉంటాము, కానీ మనకు ఏదో ఒక విధంగా ఏదో ఏదో దాంట్లోనైనా మనకు ఒక అవగాహన అనేది ఉండాలి. సమాజంలో అవగాహన లేకపోయిందనుకో మనం దేంట్లోనైనా రాణించలేము, మనం పాల్గొనలేము. మాకు అలాంటి విద్యను అందించినందుకు మీకు నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను సార్స్ అండ్ మేడం.
కూర్చో. యాదమ్మ, నిలబడు, నిలబడు.
ఉందండి.
నిలబడు, నిలబడు.
అంటే
ఇట్లా అనుర్రి.
డన్.
తైలాడు భలే తీస్తాడు.
ఆయన కెమెరామ్యాన్ గంగతో రాము.
ఒక్క థమ్స్అప్ కూడా కింద చేయకూడదు, ఫోటో రాదు మళ్ళీ.
కొంచెం.